എന്റെ പേര് శ్రావణి అనే. సో ఆద్యం എല്ലാവർക്കും ఓనం శంసకల్. మనమైతే ఇప్పుడు Karimnagarలోని KIMS college of the hotel management వారితో అయితే ఉన్నాము. వీరి ఆధ్వర్యంలో ఈరోజు ఓనం సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. సో తెలుగు రాష్ట్రాలైనటువంటి తెలంగాణ, ఏపీకి హార్వెస్ట్ ఫెస్టివల్ సంక్రాంతి ఎలాగో ఓనం కేరళ వాళ్ళకి అలాగన్నమాట. సో చాలా traditional festival and important festival, so harvest festival అన్నమాట. సో సెలబ్రేషన్స్ చాలా విద్యా సంస్థల్లో జరుపుకుంటూ ఉంటారు. సో ఇప్పుడు కిమ్స్ కాలేజ్లో కూడా జరుగుతున్నాయి. సో మనతో పాటు వైస్ చైర్మన్ ఉన్నారు, వారితో మాట్లాడి తెలుసుకుందాం.
మనము సంక్రాంతి ఫెస్టివల్ ఎలాగైతే చేసుకుంటామో ఆంధ్రాలో అండ్ మరియు తెలంగాణలో, అదే సేమ్ పంట ఎప్పుడైతే వస్తుందో కేరళలో ఆ హార్వెస్టింగ్ ఫెస్టివల్ అని పిలవడం జరుగుతుంది ఈ ఓనం ఫెస్టివల్ని. ఆ ఓనం ఫెస్టివల్ యొక్క ప్రత్యేకత ఏంటంటే, ఈ మనం మెయిన్గా పంట వచ్చిన తర్వాత దాన్ని సెలబ్రేట్ చేసుకుంటాము. దానిలో భాగంగా మన పిండి వంటలు కానీ, రకరకాల వంటకాలు కానీ, ట్రెడిషనల్ స్వీట్స్ కానీ ఇవన్నీ చేసుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగా మన హోటల్ మేనేజ్మెంట్లో ఎవ్రీ ఇయర్ ఈ ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. దీనిలో భాగంగా వచ్చేసి మన స్టూడెంట్స్ అందరూ ఇవాళ ట్రెడిషనల్ డ్రెస్లో రావడం జరిగింది, గర్ల్స్ అయితేనేమి బాయ్స్ అయితేనేమి. అండ్ దాని తర్వాత వచ్చేసి వీళ్ళు పాలు పొంగియడం అండ్ రకరకాల వంటకాలు చేయడము అండ్ టగ్ ఆఫ్ వార్ అయితేనేమి బాయ్స్ కానీ గర్ల్స్ కానీ కండక్ట్ చేయడం జరుగుతుంది. సో మెయిన్గా ఈ హోటల్ మేనేజ్మెంట్లో ఓనం పండుగ చేసుకోవడానికి ఒక విశిష్టత ఏంటంటే వీళ్ళకు ఆల్ కైండ్ ఆఫ్ ఫెస్టివల్స్ మనకు తెలిసి ఉండాలి. ఎందుకంటే వీళ్ళు ముందు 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 వీళ్ళు స్టార్ హోటల్స్లో పనిచేయడం జరుగుతుంది. అదే డొమెస్టికే కాకుండా ఇంటర్నేషనల్ లెవెల్లో పనిచేయడం జరుగుతుంది. కాబట్టి ఎక్కడ కల్చరల్ థింగ్స్ వాళ్ళకి తెలియాలి. కాబట్టి ఆ ఉద్దేశంతో మనం అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఈ Onam festival program every year conduct చేయడం జరుగుతుంది.
మేము ఈరోజు ఇక్కడ ప్రోగ్రాం జరుపుకోవడానికి గల కారణం, కేరళలో ఇప్పుడు పంట స్టార్ట్ అయ్యే టైం కాబట్టి మేము మా కాలేజ్లో ఈ ప్రోగ్రాం సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఈ ప్రోగ్రాం సెలబ్రేట్ చేయడంతో మేము ఇక్కడ పాలు పొంగించుకోవడం కానీ, ట్రెడిషనల్ డ్రెస్సెస్ వేసుకొని గేమ్స్ ఆడడం కానీ, మేము ఈ ప్రోగ్రాం జరుపుకోవడం ద్వారా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. మేము ఈ ప్రోగ్రాం ఎందుకు జరుపుకుంటున్నామంటే, మేము ఆఫ్టర్ మాకు ట్రైనింగ్ అయిపోయినాక మేము నేషనల్ ఇంటర్నేషనల్ కాలేజెస్కి వెళ్ళి మేము వర్క్ చేయాలి, అన్నీ నేర్చుకోవాలి. కాబట్టి మాకు ప్రతి ఒక్క ఫెస్టివల్ గురించి తెలుసుకోవాలని మాకు ఈ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నారు. Thank you.
ఇక్కడ మాకు స్టడీతో పాటు అన్ని కల్చరల్ యాక్టివిటీస్, స్కిల్స్ అన్నీ నేర్పిస్తారు.
మేము తర్వాత ట్రైనింగ్కి వెళ్ళాలి, తర్వాత జాబ్కి కూడా వెళ్ళాలి కాబట్టి అన్నీ ఇట్లా వేరే వేరే కంట్రీస్కి వెళ్తాం కదా హోటల్ మేనేజ్మెంట్తో హోటల్స్కి వెళ్ళాలని అక్కడున్న కల్చర్స్తో పాటు ఇక్కడ కల్చర్స్ అన్నీ సెలబ్రేట్ చేయడం జరుగుతుంది కాలేజ్లో.
Today in our college we have celebrated the Onam celebrations. First of all, happy Onam for everybody. Hope this Onam brings a great joy and happy in your life. Today in our college we have celebrated Onam on to promote and produce the cultural events and to aim to preserve the traditions in our by starting at the students' life. It leads to a great command. I thank everybody to giving me this great opportunity. Coming to our hotel management KIMS College, there was no awareness regarding the hotel management life of a student and the career regarding that. There is a huge hospitality sector working out over there. There are great life for a student and a great career to a student to build a life personally and privately to that. I hope everybody to get a awareness on hotel management, and being the future citizen, it's our responsibility to give and great plan of this onto a great success. Thank you.
Hotel management చేసే విద్యార్థులు అయితే సో వివిధ రకాలైన ప్లేసెస్కి వెళ్ళాల్సి ఉంటుంది జాబ్ పర్పస్కి. సో అక్కడ ఉన్న కల్చర్ కానీ సంస్కృతి సాంప్రదాయాలకు అలవాటు పడాల్సి ఉంటుంది. అందుకని అవేర్నెస్ తేవడం కోసమే మేము పండుగలన్నింటినీ కూడా ఎవ్రీ ఇయర్ సెలబ్రేట్ చేస్తామని అయితే వైస్ చైర్మన్ గారు మనకు చెప్పడం జరిగింది. సో ఎస్పెషల్లీ ఓనం వచ్చేసి ఆగస్ట్ ఎండింగ్ లేదా సెప్టెంబర్ స్టార్టింగ్లో చేసుకుంటారు. ఈ టైంలో కేరళలో అయితే బాగా ఫేమస్ ఫెస్టివల్ అన్నమాట. కెమెరామెన్ శేఖర్తో శ్రావణి, కిమ్స్ కాలేజ్ నుంచి my3 channel, Karimnagar.